హలో ఎవ్రీవన్, మీకు ఇప్పుడు లెమన్ రైస్ అండి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు ఒక పది పది తీసుకోవాలండి. అలాగే ఒక అల్లం ముక్క తీసుకొని ఇలాగ దంచుకోవాలన్నమాట రెండు. ఇప్పుడు వేరుశనగ, అలాగే జీలకర్ర, పప్పు దినుసులు అండి ఇవి, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, అలాగే మనము దంచుకున్న పచ్చిమిర్చి, అల్లం, నిమ్మరసం, ఆనియన్స్, అలాగే కొత్తిమీర అండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. తగినంత ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ వేరుశనగ గుళ్ళుని మనము వేయించుకోవాలి ఆయిల్లో. అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కూడా వేసాక బాగా ఇలా వేయించుకోవాలి. బాగా కలుపుతూ వేయించుకోవాలండి ఇవి కూడా మనకు. ఇప్పుడు అందులోనే మనం ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మనము వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు అందులోనే మనం కచ్చాపచ్చగా దంచుకున్న అల్లము అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. అందులోనే ఇప్పుడు కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక మూడు నిమ్మకాయల్ని ఇలా రసం తీసి పెట్టుకోవాలండి. ఆ రసాన్ని కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. ఇది నిమ్మరసం వేసిన తర్వాత కలుపుకొని మనము ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ నిమ్మరసం వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి. ఇలా ఉడికించుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ లెమన్ రైస్. పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో వేరుశనగలు అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఈ లెమన్ రైస్ చాలా బాగుంటుందండి. అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం లెమన్ అంటేనే పులుపు కదా, సో పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసి కలుపుకోవాలి.
సూపర్ ఎమ్మి టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.